స్పెషల్ డ్రైవ్ ద్వారా నూట యాభై నాలుగు ఫోన్లు పోగొట్టుకున్న మొబైల్ రికవరీ బాధితులు జిల్లా పోలీస్ కార్యాలయానికి వచ్చి పోగొట్టుకున్న మొబైల్ పొందవచ్చన్నారు. జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో మాట్లాడుతూ సెల్ ఫోన్ పోయినా, చోరీకి గురైన ఆందోళన చెందొద్దని CEIR ద్వారా తిరిగి పొందొచ్చని జిల్లా ఎస్పీ అన్నారు. పోగొట్టుకున్న, చోరీకి గురైన నూట యాభై నాలుగు మొబైల్ ఫోన్లను సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయల విలువగల మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఫోన్ పట్ల అశ్రద్ధ చేస్తే ఇది వ్యక్తిగత, సామాజిక భద్రతకు భంగం కలుగుతుందని, మొబైల్ పోయినా లేదా చోరీకి గురైన వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్ కి వెళ్లి దరఖాస్తు ఇవ్వాలని మరియు సిమ్ కార్డ్ బ్లాక్ చేసి అదే నెంబర్ గల కొత్త సిమ్ తీసుకోవాలని, తద్వారా పోయిన మొబైల్ ఫోన్ల ఐఎంఈఐ వివరాలు CEIR website లో బ్లాక్ చేయడం వల్ల పోగొట్టుకున్న మొబైల్ సులభంగా దొరికే అవకాశం ఉందన్నారు. ఈ సందర్భంగా నూట యాభై నాలుగు మొబైల్ ఫోన్ల రికవరీ చేయడంలో ప్రతిభ కనపరిచిన టీం సభ్యులు అందరినీ జిల్లా ఎస్పీ అభినందించడం జరిగింది.
సిఏఆర్ పోర్టల్లో నమోదు చేయించుకుంటే ఇమ్మీడియట్ గా సిఏఆర్ పోర్టల్లో నమోదు చేయించుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చి మేము దాన్ని ట్రాక్ చేసి దాన్ని వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ అప్లికేషన్ ద్వారా ఈరోజు మరొక నూట యాభై నాలుగు మొబైల్ ఫోన్స్ ని, దొంగలించబడ్డ మొబైల్ ఫోన్స్ ని ట్రేస్ అవుట్ చేసి బాధితులకు ఇవ్వడం జరిగింది. ఈ స్పెషల్ టీమ్ ఫామ్ చేసి సుమారు టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. ఈ టూ అండ్ హాఫ్ మంత్స్ లో seven hundred eighty one mobile phones కూడా, ఈ దొంగలించబడ్డ మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి మన జిల్లా విక్టిమ్స్ కి అందజేయడం జరిగింది. సో ఈ స్టాటిస్టిక్స్ తీసుకుంటే మన ఎంటైర్ స్టేట్ లో ట్రై కమిషనరేట్స్ ని పక్కన పెడితే, మన జిల్లా కమిషనరేట్స్ ని పక్కన పెడితే మన జిల్లా టాప్ లో ఉంది. సో ఈ మొబైల్ ఫోన్ రికవరీలో సో ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మొబైల్ ఫోన్ ని ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఒకవేళ ఇన్ కేస్ మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నట్లయితే ఇమ్మీడియట్ గా సిఐఆర్ పోర్టల్లో దాన్ని బ్లాక్ చేయించేసి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము దాన్ని ట్రాక్ డౌన్ చేసే అవకాశం ఉంటుంది. సో మొబైల్ ఫోన్స్ పోగొట్టుకుంటే దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దాన్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ లేకపోతే యాంటీ నేషనల్ ఎలిమెంట్ యూసేజ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కొంచెం పదిలంగా చూసుకోవాలి. అండ్ ఏ ఇన్ఫర్మేషన్ పోలీస్కి ఇస్తే దాన్ని మళ్ళీ మనం ట్రేస్ అవుట్ చేసి మీకు మీ ప్రాపర్టీని ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ఎంటైర్ టీమ్ ని కూడా ఈరోజు అప్రిషియేట్ చేస్తున్నాము. సో మన డిస్ట్రిక్ట్ ని ఎంటైర్ స్టేట్ లో టాప్ పొజిషన్ లో పెట్టారు కాబట్టి మీ అందరి సమక్షంలో వాళ్ళందరికీ కూడా అందరికి కూడా అప్రిషియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. So first of all entire team led by మన ఆర్ఎస్ఐ గారు ఆధ్వర్యంలో లీడ్ చేస్తారు. సర్టిఫికేట్ జరిగింది.
Any case
two thousand eight hundred మనకు వచ్చినాయి లాస్ట్ ఇయర్ నుంచి కూడా. అందులో సెవెన్ ఎయిటీ వన్ మనకి రికవర్ అయింది. దీంట్లో ట్రేసబిలిటీ అనే ఒక ఫ్యాక్టర్ ఉంటుంది. ట్రేసబిలిటీ అంటే ఆ ఫోన్ యూసేజ్ లోకి వచ్చినప్పుడు మనకు అది ఇన్ఫర్మేషన్ ఫ్లాగ్ అయ్యి దాన్ని ట్రేస్ చేసే అవకాశం ఉంటుంది.
ఏమైనా?
ఇన్ఫర్మేషన్ రాలేదు.
ముందుకు రండి, ముందుకు రండి.